రుద్రరాజంతో యుద్ధం చేసి నేల కొరిగిపోయిన రాజు మెల్లిగా లేచి నిలబడ్డాడు. రాజు శరీరంలో ఉన్న ఒక ఆత్మ రుద్రరాజంతో ఇలా మాట్లాడింది. నాన్న, నేను నీ కొడుకు కార్తికేయన్ను. ఈ గ్రామస్తులు నన్ను చంపేశారు అన్న కోపంతో నువ్వు ఈ గ్రామంలో ఉన్న వారందరినీ చంపేసి ఈ గ్రామాన్ని అంధకారంలోకి నెట్టేశావు. ఈ గ్రామంలో ఉన్న ఆత్మలకు పునర్జన్మ అవకాశం లేకుండా నిర్బంధించావు. ఈ ఆత్మల్లో నేను కూడా ఒక ఆత్మగా ఇక్కడే ఉండిపోయాను నాన్న. అదంతా విన్న రుద్రరాజన్ హృదయం చలించిపోయింది. అప్పటి వరకు కోపంతో మూసుకున్న తన కళ్ళు తెరుచుకున్నాయి. పగతో రగులుతున్న తన హృదయం చల్లారింది. వెంటనే ఆ గ్రామస్తులందరికీ విముక్తి కలిగించాడు. ఆ గ్రామంలో ఉన్న అన్ని ఆత్మలు రాజు శరీరంలో ఉన్న కార్తికేయన్ ఆత్మ ముందు నిలబడి క్షమాపణలు చెప్పుకొని ఆకాశంలోకి అదృశ్యమయ్యాయి. చివరగా రాజు శరీరంలో ఉన్న కార్తికేయన్ ఆత్మ కూడా తన తండ్రి వైపు దీనంగా చూస్తూ ఆకాశంలోకి అదృశ్యమైపోయింది. రుద్రరాజన్ తను చేసిన తప్పులన్నీ గ్రహించి ఎన్నో సంవత్సరాలుగా తను పూజలు చేసిన దేవాలయం ముందు మోకాళ్లపై కూర్చొని ఏం చేయాలో తెలియక నిశ్శబ్దంగా ఉండిపోయాడు. రాజు చెమ్మగిల్లిన కంటతడితో అక్కడ ఎవరిని ఓదార్చడానికి వీలు లేక తన మామ కూతురు రాధను కలుసుకోవడానికి రాజవరం వెళ్లిపోయాడు. రాధ రాజుని చూసి ఆశ్చర్యంగా ఆనందంతో, ఏంటి బావా ఉన్నపాటుగా ఇలా వచ్చావు అని అడిగింది. అప్పుడు రాజు నవ్వుతూ, ఏంటి నువ్వే కదా నన్ను చూడాలని ఉంది అని ఉత్తరం రాసి రమ్మన్నావు అని అన్నాడు. అప్పుడు రాధ, జోకు చేయకు బావా, నేనేమీ నీకు ఉత్తరం రాయలేదు అని చెప్పింది. రాజు ఆశ్చర్యపోయాడు. అలా రాజు ఇంట్లోకి వెళ్లి స్నానం చేసి మామ అత్త చుట్టాలను పలకరించి భోజనం చేసి ఆరు బయట మంచంపై పడుకున్నాడు. ఆకాశంలో మెరుస్తున్న వెన్నెలను చూస్తూ ఆలోచిస్తున్నాడు. రాధ నాకు ఉత్తరం రాయకపోతే నాకు ఉత్తరం రాసింది ఎవరు?